మన ముందుకి సూపర్ కలెక్షన్ తో అయితే వైష్ణవి డిజైనర్స్ మీ ముందుకు ఎప్పుడు వచ్చేస్తూనే ఉంటుంది. డిజైన్స్ అనేవి మీరు మార్కెట్ లో ఎక్కడ చూడని ఊహించని డిజైన్స్ తోటి వైష్ణవి డిజైనర్స్ ముందుకి దూసుకుపోతా ఉంటుంది. రీసేలర్స్ కి పుట్టి లేదంటే Vaishnavi designers. And resellers fast గా తీసుకెళ్లి ఫాస్ట్ గా తీసుకెళ్ళింది తీసుకెళ్ళినట్టు అమ్మేసేసి మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకెళ్లాల్సిన డిజైన్ సప్లై చేస్తుంది ఏది అంటే వైష్ణవి డిజైనర్స్. ఇంత గట్టిగా చెప్తున్నానంటే రీసేలర్స్ కి ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారో వచ్చిన ప్రతి రీసేలర్ కూడా. నాకు డైలీ రీసేలర్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. నేను ఒక బిట్ కూడా పెట్టాను. నేను ఒడిస్సా బరంపూర్ నుంచి ఒక మేడం వచ్చారు. మేడం అయితే అంత దూరం నుంచి మన రీల్స్ చూసి వచ్చి అసలు మేడం హ్యాపీనెస్ ని ఎక్స్ప్రెస్ నేను ఆ ఎక్స్ప్రెషన్ లో నేను చెప్పలేకపోతున్నాను అనమాట. అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన కలెక్షన్ అంత నచ్చింది మేడం కి. బట్ రేపటి రీసేలర్ మీరే అని నేను ఎదురు చూస్తా ఉంటాను మీరు మీకోసము. అండ్ మీరు కూడా ఫాస్ట్ గా వచ్చేసేయండి. ఇవాళ బ్యూటిఫుల్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మరేదో కాదు, ఫెస్టివల్ కలెక్షన్ అన్నమాట. రీసేలర్స్ కానీ బల్క్ గా కావాలి అని, నాకు యూనిఫామ్ శారీస్ కావాలి అని ఎక్స్పెక్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇదే మేము ఓపెన్ గా చెప్తున్నాము. కంప్లీట్లీ యూనిఫామ్ ఫెస్టివల్ అన్నమాట ఇది. చూడండి, ప్రతి ప్యాటర్న్ లో కూడా నేను బీభత్సమైన కలెక్షన్ తెచ్చేసాను. కంప్లీట్లీ ఆ ప్యాటర్న్ మీరు చూడొచ్చు. ఫిఫ్టీ శారీస్ నాకు రెడీగా ఉంది, లేదా ఆర్డర్ మీద నెంబర్ ఆఫ్ శారీస్ తెప్పించగలము. అండ్ ప్రతి డిజైన్ లో కూడా నేను మీకు బల్క్ ఆర్డర్స్ నేను సప్లై చేస్తాను. At the same time present నా దగ్గర ప్రతి ప్యాటర్న్ లోనూ ఫిఫ్టీ శారీస్ అవైలబిలిటీలో ఉంటాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. యూనిఫామ్ శారీస్ కావాలన్న వాళ్ళు ఈ ఫెస్టివల్ సీజన్ కి రైట్ ఆప్షన్ ఇది. చూడండి, ఫస్ట్ ప్యాటర్న్ లోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి లేటెస్ట్ పట్టు మీద ట్రెండింగ్ కలెక్షన్ అన్నమాట. ఎవర్ గ్రీన్ కలెక్షన్, చాలా యూనిక్ గా ఉంటది అనమాట. లైట్ వెయిట్ పట్టు వస్తుంది అండ్ కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది. ఇది వచ్చేసి మంచి పళ్ళు వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అవుట్ఫిట్ కూడా చాలా యూనిక్ గా ఉంటుంది. చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. వావ్, చూసారా, కంప్లీట్లీ బ్రొకెట్ వీవ్ వచ్చేసింది. అండ్ బార్డర్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, కంప్లీట్లీ త్రీ డి బార్డర్ వచ్చేసింది అనమాట. దీనికి వచ్చి ఒక యూనిక్ బ్లౌజ్ ఇచ్చేసాడు. కాంట్రాస్ట్ బ్లౌజ్ సూపర్ గా ఉందన్నమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ఫ్రెండ్స్. కేవలం అంటే కేవలం five hundred and fifty rupees. Bulk orders and single saris అయితే ఇవ్వం ఫ్రెండ్స్. ఇవి only minimum five saris booking. Five saris కావాలన్నారు ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు ఆర్డర్. అండ్ ఈ ప్యాటర్న్ వచ్చేసి మీకోసం, మన రీసేలర్స్ ఫ్యామిలీ కోసం ఇది నేను కేవలం five hundred and fifty rupees కి అవైలబిలిటీలో ఉంచేసాను. నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మరొక బ్యూటిఫుల్ యూనిఫామ్ శారీతో నేను మీ ముందుకు వచ్చేసాను. సూపర్ గా ఉంది కలెక్షన్. అండ్ ఇదంతా చూడండి, కంప్లీట్లీ మనకి కల్నాత ప్యాటర్న్ వచ్చేసింది. మంచి పీచ్ కలర్ తోటి లావెండర్ బార్డర్ వచ్చేసింది. యూనిఫామ్ శారీస్ కి ఇది చాలా క్రేజీగా ఉంది. మార్కెట్ లో ఎక్కడా చూడలే నేను ఇంతవరకు.
ఎల్లో కలర్ ప్రిఫర్ చేస్తారు, గ్రీన్ ప్రిఫర్ చేస్తారు, పింక్ ప్రిఫర్ చేస్తారు. కానీ ఇలాంటి కాంబినేషన్ నేను ఎక్కడా చూడలేదు. పళ్ళు పాటు చూసారా, completely border wise contrast combination వచ్చేసింది. అండ్ శారీ టోటల్ అవుట్ఫిట్ చూసారా ఎంత బాగుందో. అండ్ ఒక పది మంది ఈ చీర ఒక్క చోట కట్టుకొని నుంచారంటే గనక ఆ అట్రాక్షన్ చాలా బాగుంటది. ఎందుకంటే కాంబినేషన్ అంత క్రేజీగా ఉందన్నమాట కాంబినేషన్. మీరు దీంట్లో అబ్జర్వ్ చేయాల్సింది ఇంకోటి ఉంది ఫ్రెండ్స్, బార్డర్. బార్డర్ చూసారా ఎంత క్రేజీగా ఉందో. కంప్లీట్లీ లావెండర్ వచ్చేసింది, మనకి గోల్డ్ కంచి జరీ వచ్చేసింది. మీ సిల్వర్ మీనా గారి వచ్చింది చూసారా, చాలా యూనిక్ గా ఉంది ఈ కాంబినేషన్ కూడా. అండ్ పై పార్ట్ చూసారా, మనకి త్రీ ఇంచ్ చిన్న బార్డర్ వచ్చి శారీని హైలైట్ చేసేస్తూ సూపర్ అండ్ సూపర్ కాంబినేషన్ అన్నమాట. అండ్ ఈ శారీ వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం six hundred and fifty rupees కి మన వైష్ణవి డిజైనర్స్ వారి అవైలబిలిటీలో ఉంచారు. కాంటాక్ట్ చేయండి. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ని మీ ముందుకి వైష్ణవి డిజైనర్స్ మరిన్ని కలెక్షన్స్ ఎప్పుడు వచ్చేస్తానే ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ యూనిఫామ్ శారీస్ కి మీ ముందుకు రాబోతున్నాయి. ఇవాళ నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా ఉందా మేడం ఈ డిజైన్? అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఆ నేచర్ లో మన ప్రకృతిలో ఉన్న అందాలన్నీ తెచ్చి శారీలో పొదిగేశాడు, అంత బాగుందన్నమాట. మీరు పైన క్రీపర్ డిజైన్ చూసారా ఎంత బాగుందో. అండ్ ట్రీస్ చూసారా ఎంత న్యాచురాలిటిక్ గా ఉన్నాయో. అండ్ కింద డాన్సింగ్ గర్ల్స్ ని చూడండి, సూపర్ గా ఉందన్నమాట. దాని కింద మళ్ళా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది, కంచి బార్డర్ వచ్చింది, చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఫీల్ ఉందన్నమాట. ఇంత యూనిక్ కలెక్షన్ ని ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే యూనిఫామ్ శారీస్ కి ఇలాంటి ప్యాటర్న్స్ మీకు ఎక్కడ దొరకవు. ఓన్లీ కేవలం అంటే కేవలం వైష్ణవి డిజైనర్స్ లో దొరుకుతాయి. అండ్ దీని పళ్ళు పాటు కూడా చూసేద్దాం ఇప్పుడు. అబ్బా చాలా అంటే చాలా డిఫరెంట్ గా యూనిక్ గా ఇచ్చేసాడు పళ్ళు పాటు కూడా. బ్లౌజ్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు, చాలా యూనిక్ గా ఇచ్చేసాడు. డిఫరెంట్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంబినేషన్ ఇచ్చాడు. ఇంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే రీసేలర్స్ కి గానీ యూనిఫామ్ శారీస్ గా సెట్ అయ్యే వాళ్ళకి కానీ ఎవ్వరు కూడా ఇలాంటి కలెక్షన్ మార్కెట్ లో ఎక్కడ తిరుగుతా ఉంటారు కానీ యూనిఫామ్ శారీస్ పర్టికులర్ ప్లేస్ లో సెట్ అవ్వదు అనమాట. పాపం చాలా మందిని చూస్తా ఉంటాను నేను, యూనిఫామ్ శారీస్ కావాలి నెంబర్ ఆఫ్ షాప్స్ తిరుగుతా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం రైట్ డెస్టినిటీ అన్నమాట ఇది. ఏది? Vyshnavi Designers. సో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ని మన వైష్ణవి డిజైనర్స్ వారు కేవలం అంటే కేవలం seven hundred and fifty rupees కి ఫ్యాబ్రిక్ అయితే చాలా soft and too good fabric అన్నమాట. కాంబినేషన్స్ అయితే పిచ్చ పీక్స్ లో ఉంది, మీరు చూడొచ్చు. ప్రతి డిజైన్ లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయన్నమాట. అండ్ ఈ వీడియోలో నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్ళిపోదాం. నేను చెప్పేది ఏంటంటే వీడియోని స్కిప్ చేయొద్దు, ఎందుకంటే బ్యూటిఫుల్ డిజైన్స్ ని మిస్ అయిపోతారు. Super collection friends, uniform sarees లో నెక్స్ట్ ప్యాటర్న్ మీ ముందుకు వచ్చేసింది. మంచి కనకాంబరం షేడ్ తోటి లహరియా వీవ్ తోటి ప్యాటర్న్. అండ్ ఈ ఫ్లవర్ క్రీపర్ చూసారా, ఇప్పటిదాకా మనం క్రీపర్ డిజైన్స్ చూసాం కానీ కంప్లీట్లీ ఒక పూల తోటను తెచ్చి ఇక్కడ పెట్టేశాడు అనమాట. అంత బాగుంది ఈ క్రీపర్ డిజైన్ కూడా, floral creeper design. And border లో ఒక యూనిక్నెస్ ఉంది చూసారు, అది పీక్ లెవెల్లో ఉందన్నమాట క్రేజీనెస్, అంత బాగుంది. మంచి అంబారీ డిజైన్ తోటి చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ ట్రీస్ గానీ అంబారీస్ గానీ అండ్ కింద వచ్చిన ఈ చిన్ని చిన్ని ఫ్రూట్స్ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగుంది అనమాట. అండ్ అండ్ ఇక్కడ చూడండి మీకు అజ్రక్ ప్యాటర్న్ వచ్చేసింది అనమాట బార్డర్ లో. Completely Ajrakh pattern with Kanchi border weave అన్నమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట ఇవన్నీ కూడాను. అండ్ దీని పళ్ళు పార్ట్ కూడా చూసేద్దాము, పిచ్చ క్రేజీగా ఉంది. వా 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 పళ్ళులో చూడండి రెండు బిగ్ ఎలిఫెంట్స్ ఇచ్చాడు. అసలు వర్ణించేదానికి లేదు, అంత బాగున్నాయి అన్నమాట. ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే దీన్ని ఇంకా పీక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయాలి. కంప్లీట్లీ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అన్నమాట. అయితే దీని బ్లౌజ్ పార్ట్ చూసేసారా, ఈ బ్లౌజ్ ని గట్రా ఈ శారీని పేరప్ చేస్తే మీ మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరైనా కూడాను ఎంత ఈ శారీ నడకుండా ఉన్నారు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది minimum fifteen hundred to sixteen hundred expect చేస్తారు. బట్ మీరు seven hundred and fifty rupees చెప్పారంటే కనుక వాళ్ళు షాక్ అయిపోయి నాకు కూడా తెప్పించచ్చు కదా అని రివర్స్ లో మిమ్మల్ని ఎందుకు తెప్పించలేదు నాకు అని అడుగుతారు. అండ్ యూనిఫామ్ ప్యాటర్న్స్ కింద ఇదిగోండి ట్వంటీ ఫైవ్ శారీస్ నేను ఇప్పుడు రెడీగా వీడియోలో పెడుతున్నాను. ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఎన్నైనా సప్లై చేయగలను. మీరు కనుక ఈ ప్యాటర్న్స్ ఒక పది మంది పదిహేను మంది కట్టుకొని ఒక యూనిఫామ్ ప్యాటర్న్ గా ఏదైనా సెలబ్రేషన్ కి వెళ్ళారంటే ఆ సెలబ్రేషన్ లో హైలైట్ మీరే అవుతారనమాట. అంత యూనిక్ గా ఉన్నాయి ఈ కాంబినేషన్స్. అండ్ ఈ శారీ ప్యాటర్న్ కూడా సూపర్ గా ఉంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేస్తుంది మీ ముందుకి. దీని అవుట్ ఫిట్ కూడా చూపించేస్తా మీకు. ఇదిగోండి ఇట్లా వస్తుంది అనమాట దీని out fit. Next colour combinations కూడా చూపించేస్తాను. స్టే ట్యూన్, స్కిప్ చేయొద్దు, బ్యూటిఫుల్ కలెక్షన్స్ ని మిస్ అయిపోతారు. మరొక బ్యూటిఫుల్ యూనిఫామ్ శారీ మీ ముందుకు వచ్చేసింది. చూసారా, పిచ్చ క్రేజీగా ఉంది pattern and completely multi multi rainbow colour digital pattern అన్నమాట. దీంట్లో కంప్లీట్లీ మనం ఫ్లోరల్ విత్ బటర్ఫ్లై వీవ్ తోటి చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది శారీ. అండ్ పళ్ళు చూసారా, యూనిక్నెస్ యూనిక్నెస్ అంత బాగుందన్నమాట పళ్ళు ప్యాటర్న్ కూడాను. అండ్ దీని బ్లౌజ్ ప్యాటర్న్ చూడండి, చిన్న చిన్న డైమండ్స్ లో చాలా క్రేజీగా ఇచ్చేసాడు. అండ్ ఈ ప్యాటర్న్ కూడా మనకి వైష్ణవి డిజైనర్స్ అవైలబిలిటీలో ఉంది. కేవలం అంటే కేవలం seven hundred and fifty rupees కి. Resellers hurry up, near by కాదు లాంగ్ గా ఉన్న వాళ్ళు కూడా వచ్చేయచ్చు అని చెప్పి మన ఒడిశా బరంపూర్ నుంచి వచ్చిన లత గారు ప్రూవ్ చేశారు. అండ్ రేపు ఎక్కడి నుంచి అయినా కూడా మన షాప్ కి విజిట్ చేయొచ్చు. మీరు చాలా స్పోర్టివ్ గా చాలా ధైర్యంగా ప్రతి రంగంలోనూ మేము సాధించగలమని చెప్పి మీరు అనుకుంటూ మీ ఇంటి దగ్గర రీసేల్ బిజినెస్ స్టార్ట్ చేసిన మీకు సపోర్టివ్ గా వైష్ణవి డిజైనర్స్ ఎప్పుడూ ఉంటుంది. అలాంటి కలెక్షన్ కోసం, బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మీరు వైష్ణవి డిజైనర్స్ కి వచ్చేసేయండి. అండ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ కూడా సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ కి రీసేలర్స్ కి అందుబాటులో ఉంచాం. అండ్ యూనిఫామ్ శారీస్ కి బల్క్ ఆర్డర్ కావాలన్నా కూడా ఈ బ్యూటిఫుల్ డిజైన్ ని సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి కూడా సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ కి అందుబాటులో ఉంచేసాము. సో ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ మన వాట్సాప్ నెంబర్. బాబా బాబా బా ఏమన్నా ఉన్నాయా మేడం డిజైన్స్ ఇవాళ? యూనిఫామ్ శారీస్ కోసం మీరు శారీ ప్రిఫర్ చేసి మీ బ్యాచ్ మొత్తం మీ శారీని కట్టుకున్నారంటే అసలు మేము ఎంతో కాలంగా యూనిఫామ్ శారీస్ కోసం వెతుకుతున్నాం, ఇంత సూపర్ కలెక్షన్ మాకు ఎక్కడా దొరకలేదని ఏ- ఒక వంద మందిని అడుగుతారు మిమ్మల్ని, అంత బాగుంది కలెక్షన్ ఇవాళ. యూనిఫామ్ లో పిచ్చ క్రేజీగా ఉన్న కాంబినేషన్స్ తోటి. అండ్ బార్డర్ పార్ట్ చూసారా, Nature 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 lovers ఎవరైనా ఉన్నారంటే కనుక యూనిఫామ్ గానే కాదు, మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ ఒక పది మంది కలిసి ఈ శారీని కొనుక్కొని అందరు షేర్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంది. ఈ బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్ కానీ, మల్టీ కలర్డ్ ఫ్లోరల్ నేచరిటిక్ కానీ చాలా అంటే చాలా బాగుంది. పై- పైన మీకు వచ్చేసి మంచి ప్యాటర్న్ ఇచ్చేసాడు, చాలా క్రేజీగా ఉంది. అండ్ ఈ శారీలో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇంకొకటి ఉందన్నమాట, ఇన్నర్ ఒక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది. ఈ బ్యూటిఫుల్ డిజైన్ ని ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ దీని పళ్ళు పార్ట్ కూడా చూసేద్దాము. బా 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 బా. ఎవరైనా అసలు ఎక్స్పెక్ట్ చేస్తారా మేడం ఇంత బ్యూటిఫుల్ యూనిఫామ్ శారీస్ ఉంటాయి అని? ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అండ్ దీని బ్లౌజ్ పార్ట్ చూసారా, శారీనే ఒక పీక్ లోకి తీసుకెళ్ళిందన్నమాట ఈ బ్లౌజ్ పార్ట్. ఈ శారీకి ఆ బ్లౌజ్ ని పేరప్ చేశారంటే గనక అస్సలు వేరే లెవెల్ అది, ఇంకా నో వర్డ్స్ అన్నమాట. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ని కేవలం అంటే కేవలం seven hundred and fifty rupees ని మన వైష్ణవి డిజైన్స్ వారు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ మీ ముందుకు వచ్చేసింది. బటర్ఫ్లై ప్యాటర్న్స్ లో మీరు నేచర్ బటర్ఫ్లైస్, ఒక నేచరిటిక్ బటర్ఫ్లైస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయో అంత బ్యూటిఫుల్ నేచర్ ని, అంత బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్ ని తెచ్చి ఈ శారీలో పెట్టేశారు. అంత బాగున్నాయి అన్నమాట. అండ్ త్రీ డి ప్యాటర్న్స్ తోటి మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ తోటి కింద మీరు అబ్జర్వ్ చేయొచ్చు floral creeper design with border, zari border and fabric వచ్చేసి టూ గుడ్, చాలా అంటే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఇంత బ్యూటిఫుల్ డిజైనరీ ప్యాటర్న్స్ మీకు బల్క్ ఆర్డర్స్ లో కావాలి అంటే కనుక కంప్లీట్లీ మీరు కాంటాక్ట్ అవ్వాల్సింది ఎవరంటే కేవలం అంటే కేవలం one and only one shop, that is Vyshnavi Designers. And ఈ ప్యాటర్న్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఫ్లోరల్ ప్యాటర్న్ తోటి పళ్ళు వచ్చేసింది. అండ్ ఈ శారీ ఒక యూనిక్నెస్ చూసారా, నాకు అసలు ఈ శారీని అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది అనమాట. మీరు కట్టుకున్నారంటే కనుక మీరు ఇంప్రెస్ చేయాలనుకున్న మీ హస్బెండ్స్ ని ఇంప్రెస్ చేసేయచ్చు. ఏమైనా కావాలనుకుంటే ఈ శారీని కట్టుకొని మీరు మీ హస్బెండ్ దగ్గరికి ఇది కావాలి అని అడగండి, విత్ ఇన్ సెకండ్స్ చేసి పెడతారనమాట. అలా ఉంది కలెక్షన్ ఇవాళ. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ని మన వైష్ణవి డిజైనర్స్ వారు కేవలం అంటే కేవలం seven hundred and fifty rupees కి మీ ముందు ఉంచేశారు. So don't be late. And maximum five sarees order place ఉంది, ఎందుకంటే యూనిఫామ్ శారీస్ కాబట్టి. మీకు సూపర్ గా నచ్చిందంటే గనక మీ ఫ్రెండ్స్ తోటి, మీ రిలేటివ్స్ తోటి కలిసి ఒక ఫైవ్ శారీస్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ని మీరు గ్రాబ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవాల్టి ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. బాబా బా, ఇప్పుడు దాకా నేచర్ ని చూసాము, beautiful flowers, beautiful rainbows and beautiful nature, beautiful multi colour butterflies చూసాము. అండ్ ఈ ప్యాటర్న్ చూసారా, బ్యూటిఫుల్ ఒక సరస్సు, మంచి సరస్సు ఉంది కదా, అందులో లోటస్ ఫ్లవర్స్, మంచి మంచిగా క్రేన్స్, బ్యూటిఫుల్ క్రేన్స్ డాన్సింగ్ గా ఉంటూ ఒకటి ఒకటి ముచ్చట్లు ఆడుకుంటూ ఎంత బాగుందంటే శారీ అంత బాగుందన్నమాట. ప్యాటర్న్ అయితే పిచ్చ క్రేజీగా ఉంది.
చూసారా పైన ఎంత బాగుందో, మల్టీ కలర్డ్ ఒక బిట్ ఇచ్చారు చూడండి. చాలా అంటే చాలా న్యాచురాలిటీ గా ఉంది శారీ. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ని మన వైష్ణవి డిజైనర్స్ వారు ప్రతి ప్యాటర్న్ ని కూడా మీకు ఇంత క్లియర్ గా వర్ణించి చెప్పి మన రీసేలర్స్ గాని కస్టమర్స్ గాని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే ప్యాటర్న్స్ ఇస్తూ ముందుకెళ్ళిపోతుంది. ఏదంటే కేవలం వైష్ణవి డిజైనర్స్. అండ్ దీని బ్లౌజ్ పార్ట్ చూసారా, కంప్లీట్లీ చిన్ని చిన్ని బుటాస్ తోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంబినేషన్ చాలా యూనిక్ గా ఉందన్నమాట combination. And sari total outfit ఇలా వచ్చేస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. యూనిఫామ్స్ కి పిచ్చ క్రేజీనెస్ తెచ్చేసింది వైష్ణవి డిజైనర్స్ ఇవాళ. అండ్ ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా వైష్ణవి డిజైనర్స్ వారు కేవలం అంటే కేవలం సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ కి మీ ముందు ఉంచేశారు. అండ్ ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ ని కావాలంటే ఫాస్ట్ గా వాట్సాప్ తీసుకొని కాంటాక్ట్ చేసేయండి. అండ్ ఈ వీడియోలో నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ లోకి వెళ్ళిపోదాం friends. Last but one design friends, pattern చాలా బాగుంది. వీడియోని ఎంతసేపు చూసినందుకు చాలా అంటే చాలా thanks. ఎందుకంటే నేను చూపిస్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా చూస్తున్నారు. ఎందుకంటే ఇవాళ అన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ వచ్చేసినాయి. And completely digital floral design with creeper. And మీరు గ్యాప్ బార్డర్ చూసారా, దీంట్లో చాలా ఫ్యాన్సిబుల్ కాన్సెప్ట్ తో వచ్చేసింది గ్యాప్ బార్డర్స్ తోటి, చాలా యూనిక్ గా ఉందన్నమాట. అండ్ దీని ఒక బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్ చూసేద్దాం ఇప్పుడు. వా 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 పళ్ళు పార్ట్ చూసారా, మంచి క్రీపర్ డిజైన్ అండ్ యూనిక్ గా ఉందన్నమాట పళ్ళు పార్ట్ అంతా కూడాను. అండ్ దీని బ్లౌజ్ దీన్ని హైలైట్ చేసేస్తూ చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉందన్నమాట బ్లౌజ్ పార్ట్. అండ్ ఇదే గ్యాప్ బార్డర్ తోటి నేను మీకు మరో ఒక డిజైన్ చూపిస్తాను. లాస్ట్ డిజైన్ కాదు, బట్ not least design కాదు, ఎక్సలెంట్ డిజైన్ అన్నమాట. మంచి లావెండర్ కాంబినేషన్ తో పీచ్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ చాలా యూనిక్ గా ఉంది. పళ్ళు వచ్చేసి మంచి పటోలా పళ్ళు వచ్చేసింది అనమాట. అండ్ శారీ ఆల్ ఓవర్ చాలా యూనిక్నెస్ తోటి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తోటి చాలా అంటే చాలా యూనిక్ గా ఉంది. ఇంత బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ దీని ఒక అవుట్ఫిట్స్ చూసారా, ఇది ఫ్రెండ్స్ ఎంత న్యాచురాలిటీ గా ఉన్నాయో చూసారా. మంచి కాస్ట్లీ ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి చూసారా, two thousand above saris designs ని మీకు డిజిటల్ మిక్స్ అవుట్ చేసి గ్యాప్ బార్డర్స్ తోటి చాలా యూనిక్ గా దీంట్లోకి వచ్చేసింది అనమాట. అండ్ దీని బ్లౌజ్ పార్ట్ చూసారా, చాలా అంటే చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఇలాంటి ప్యాటర్న్స్ కావాలంటే మీకు గుర్తు రావాల్సింది కేవలం అంటే కేవలం వైష్ణవి డిజైనర్స్ ఓన్లీ. సందర్భం ఏదైనా కానివ్వండి, ఫెస్టివల్ అయినా, ఫంక్షన్ అయినా, గెట్ టుగెదర్స్ అయినా, friends get togethers, family get togethers, ఇలాంటి సందర్భం ఏదైనా కానివ్వండి, ఇలాంటి డిజిటల్ కలెక్షన్ మీరు వేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ ఒక్క సెల్ఫీ గాని ఒక గ్రూప్ పిక్ గాని తీసారనుకోండి, అది మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్దంట. అది ఎ- ఎలాగా? కేవలం అంటే కేవలం మన వైష్ణవి డిజైనర్స్ ఒక శారీ మీరు వేర్ చేసి ఆ బ్యూటిఫుల్నెస్ కి ఇంకా బ్యూటిఫుల్నెస్ ని యాడ్ చేయటం వల్లనే. సో ఇటువంటి కలెక్షన్ ని మీరు ఎవరు మిస్ అవ్వద్దు, ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. అండ్ కిట్టీస్, ఫ్యామిలీ కిట్టీస్ లో ఫ్రెండ్స్ గ్యాదరింగ్స్ ఉంటాయి చూసారు, వాళ్ళు కూడా నెంబర్ ఆఫ్ శారీస్ కావాలంటే నేను బల్క్ ఆర్డర్స్ అప్లై చేస్తాను. యూనిఫామ్ శారీస్ ప్రపంచాన్ని నేను మీ ముందు తెచ్చాను ఇవాళ. సో మన వైష్ణవి డిజైనర్స్ ఎక్కడో కాదండి, చాలా మంది నాకు కాంటాక్ట్ చేస్తున్నారు ఎక్కడ వైష్ణవి డిజైనర్స్ అని చెప్పేసి. Vaishnavi designers shop number eighty four eighty five Vaishnavi complex opposite Best Price Mangalagiri road, Guntur city, Andhra Pradesh లో ఉంటుంది మన షాపు. రీసేలర్స్ ఇప్పటిదాకా నేను చెప్పేది ఏంటంటే నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం షాప్ కి విజిట్ చేయడానికి ట్రై చేయండి అని చెప్పాను. బట్ ఆ వర్డ్స్ ని పక్కన పెట్టేస్తాను. నియర్ బై కాదు, లాంగ్ బై ఉన్నా కూడా మన షాప్ కి విజిట్ చేయొచ్చు. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. మీరు లైవ్ లో చూసుకొని కొనుక్కొని మీరు రీసేల్ చేసుకొని. అండ్ ఇది ఫెస్టివల్ టైము, మీరు ఒక్క శారీ కాదు వంద శారీస్ పెట్టుకున్న ఇట్లా అమ్మేస్తారు. అలాంటి కలెక్షన్ ఉంది మన షాప్ లో. So don't miss this beautiful opportunity. Fast గా వచ్చేసేయండి. రేపటి రీసేలర్ మా షాప్ లో మీరే అని మేము ఎదురు చూస్తా ఉంటాము. ఇవాల్టి వీడియోకి సైన్ ఆఫ్ అండ్ రేపటి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళా కలుద్దాం. Bye friends.